1975లో భారతదేశంలో అడుగు పెట్టినప్పుడు అదొక అద్భుతం, అదొక అంతస్తుకు చిహ్నం. కానీ ఆ స్వేచ్ఛకు ఒక వెల ఉండేది. నిమిషానికి 16 రూపాయల అవుట్ గోయింగ్, 8 రూపాయల ఇన్కమ్ ఛార్జీలతో ప్రతి మాట బంగారంతో సమానం. ఆ తర్వాత టెలికాం రంగంలోకి Airtel, Idea, Vodafone, Aircel, Tata Docomo లాంటి ఎన్నో కంపెనీలు వచ్చాక మన జీవితాల్లో రీఛార్జ్ అనే గమ్మత్తైన సంస్కృతి మొదలైంది. ఆ రోజులు మీకు గుర్తున్నాయా? 10 రూపాయల టాక్ టైం లోన్ వేసుకుని అమ్మాయి ఇంటికి వస్తున్నానని ఒక మాట చెప్పి పెట్టేసేవాళ్ళం. రాత్రంతా స్నేహితులతో మాట్లాడడానికి ప్రత్యేకంగా నైట్ ప్యాక్లు వేసుకుని పగలంతా నిద్రపోయేవాళ్ళం. మా ప్లాన్ లో సెకండ్ కు పైసా అయితే మాది అర పైసా అంటూ కంపెనీలు పోటీ పడుతుంటే మనం క్యాలిక్యులేటర్లు పట్టుకుని లెక్కలేసుకునే వాళ్ళం. రోజుకు 100 ఎస్ఎంఎస్ల ప్యాక్ వేసుకుని ప్రతి అక్షరాన్ని పొదుపుగా వాడుతూ స్నేహితులతో, ప్రేమికులకు సందేశాలు పంపించుకునే వాళ్ళం. అప్పట్లో 50 ఎంబీ డేటా అంటే అదొక పెద్ద పండుగ. ఆ కొద్దిపాటి డేటాతోనే ఒపేరా మినీ బ్రౌజర్లో గంటల తరబడి వెతికే వాళ్ళం. బఫరింగ్ అనే పదం మన ఓపికకు పరీక్ష పెట్టేది. ఆ రోజుల్లో ఫోన్ మన జీవితంలో ఒక భాగం, కానీ మన జీవితం కాదు. దాని వాడకం చాలా పరిమితం. వినోదం అంటే నోకియా ఫోన్లోని స్నేక్ గేమ్ లేదా మనకు నచ్చిన పాటను రింగ్ టోన్ గా పెట్టుకోవడం మాత్రమే. ఇక్కడే కథ మరో మలుపు తిరిగింది.